रुं <laughs> नंबर <laughs> <hansimitation> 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 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు అదేవిధంగా ఆరోగ్యశ్రీ ప్రదాత అయినటువంటి మన దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదవీద పద్ధతి సందర్భంగా ఈరోజు పల్లనూరు పట్టణం ఎందు వైఎస్ఆర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్సీపీ శ్రేణులు అదుపు పాల్గొని వైఎస్ఆర్ విగ్రహానికి నివాళ నివాళులు అర్పించడం జరిగింది అదేవిధంగా ఆయన చేసినటువంటి బరుగు బలగిన వర్గాలకు ఆయన చేసినటువంటి గొప్ప పథకాలు అయితే ఇప్పుడు కూడా ప్రతి ఒక్క మనసుకు మా ప్రతి ఒక్క గుండెల్లో కూడా మనసులో నాటుకుపోయింది వైఎస్ఆర్ అంటే సంక్షేమం సంక్షేమం అంటే వైఎస్ఆర్ అదేవిధంగా ఆయన పాటలు ఆయన పాటల్లోనే మన వైఎస్ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో ప్రతి సంక్షేమ పథకం ప్రతి ఇంటికి అందే విధంగా వాలటర్ వ్యవస్థను ఏర్పాటు చేసి సెక్రటరీ వ్యవస్థ ఏర్పాటు చేసి ఆయన కూడా రాజశేఖర రెడ్డి ఏ విధంగా గుండెల్లో నిలిచారో అదేవిధంగా ఆయన కూడా గుండెల్లో నిలిచి ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉంటారని ఈ సభ మాకు తెలియజేస్తా నమస్కారం ఈరోజు కీర్తి చేసులు మహానుభావుడు దేశంలో ఉండే సీఎంలు మొత్తం మన ఆంధ్ర సీఎం వైపు చూసినటువంటి ఆయన ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలు చూసి మన భారతదేశంలో ఉండే సీఎంలంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూసిన అలాంటి గొప్ప మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహైదో వర్ధంతి సందర్భంగా ఈరోజు మా పలునే నియోజకవర్గంలో పట్టణ వైఎస్ఆర్పి కార్యకర్తలు నాయకులు ప్రతి ఒక్కరికి ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది భారతదేశ చరిత్రలో ఏ నాయకుడు చేయనటువంటి సంక్షేమ పథకాలు ఒక ఆరోగ్యశ్రీ అయితే ఏముంది ఫ్రీ సి రియంబర్స్ ఏముంది అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినటువంటి మహనీయుడిని మనం పోగొట్టుకోవడం చాలా బాధాకరం అయినా కూడా ఆయన తనయుడు గత ఐదు సంవత్సరాలుగా అనేక పథకాలు ఆయన ప్రవేశపెట్టినటువంటి వాళ్ళ తండ్రి గారు ప్రవేశపెట్టేటువంటి పథకాల ద్వారా అందరికీ దగ్గరైనారు ఈరోజు ఆయన ప్రవేశ పెట్టినటువంటి ఆరోగ్యశ్రీని కూడా తూట్లు పరుస్తున్నారు కానీ ఇది రాజకీయం కాదు కాబట్టి రాజకీయం చేయదలుచుకోలేదు ఈరోజు ఆ మహానుభావుడు వర్ధంతిని మేమందరూ కూడా ఘనంగా జరుపుకోవడం జరిగింది ఇదే విధంగా రాబోయే ప్రతిరోజు ప్రతి వర్ధంతిని ఘనంగా జరుపుకుంటున్నాం ఇంకా ముందు ముందు కూడా రాబోయే రోజులు మేమందరూ కూడా కష్టపడి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడానికి కష్టపడతామని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన మా ప్రతి ఒక్క కార్యకర్తలకి నాయకులకి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం స్వర్గసీయ రాజశేఖర రెడ్డి గారు వద్ద సందర్భంగా ఈకోటా మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఘనమైన నివాళి అర్పిస్తూ ఆయన్ని సుధరించుకుంటూ ఆయన చేసినటువంటి సేవలు మరవలేను అని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తూ ముఖ్యంగా ఈ భారతదేశంలో ఆరోగ్యశ్రీ కానీ వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ కానీ ఇలాంటి అనేక సంక్షేమాలు తెచ్చినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన తర్వాత ఈ పథకాలన్నీ కూడా భారతదేశంలో నలుమూల అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టాయి అలాంటి నేత మన మధ్య లేకపోవడం ఈరోజు చాలా బాధాకరం అయినప్పటికీ వారు తన జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మనమందరము కూడా రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అనేక అభివృద్ధి కార్యక్రమాలతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవడం జరిగింది విద్యార్థులకు అమ్మఒడి అయితేనేమి విద్యార్థులకు జగనన్న విద్యా అయితేనేమి విద్యార్థులకు జగనన్న వసతి కానుకైతేనేమి జగన జగనన్న ఫీజు రియంబర్స్మెంట్ అనేమి ఇలాంటి విద్యా వ్యవస్థను బలోపేతం చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఆరోగ్యపరంగా ఫర్ ఫ్యామిలీ కాన్సెప్ట్ అని చెప్పి స్పెషలిస్ట్ని నియమించి నలుమూలల గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి ఇంటికి వెళ్ళి డాక్టర్లు ఆ ఇంట్లో ఏ జబ్బులు ఉన్నాయని చెప్పి నిర్ధారించి ఇంటింటికి ట్రీట్మెంట్ ఇచ్చినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చూసాం అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి అరవై రెండు రకాల మందులు ఏవైతే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రవేశపెట్టిందో ఆ మందులన్నీ కూడా ఉచితంగా ఇవ్వడం చూసాం అమ్మఒడి ఇవ్వడం చూసాం రైతు భరోసా ఇవ్వడం చూసాం వైఎస్ఆర్ చేయిత ఇవ్వడం చూసాం రాగా మహిళలకి రుణమాఫీ చేయడం చూసాం రాక జిల్లాను సున్నా వడ్డీ ఇవ్వడం చూసాం రైతులకు సున్నా వడ్డీతో పాటు అనేక ఇన్పుట్ సబ్సిడీలు విత్తన సబ్సిడీలు ఇవ్వడం చూసాం గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు వేయడం చూసాం కాలువలు నిర్మించడం చూసాం తాగునీరు వ్యవస్థను బలోపేతం చేయడం చూసాం గ్రామీణ ప్రాంతాల్లో అధికారాన్ని వికీ కేంద్రం చేయాలని చెప్పి గ్రామీణ ప్రాంతాల్లో సచివాలయాలు ఏర్పాటు చేయడం ఆర్బీకేలు ఏర్పాటు చేయడం విలేజ్ హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేయడం తద్వారా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి యాభై ఇండ్లకి కావాల్సినటువంటి సంక్షేమము అభివృద్ధి విద్య వైద్యం ఇలా అనేక కార్యక్రమాలు చేస్తూ జగనన్న ప్రభుత్వం రాజశేఖర్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడిచిందని చెప్పి తెలియజేస్తూ రాబోయేటువంటి కాల కాల కాలంలో కూడా మనం చూస్తున్నాం ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ ని తుంగలో తుక్కినటువంటి కార్యక్రమం ఈ రోజు అమ్మఒడి లేదు విద్యార్థులకు విద్యా దీవన్ లేదు లేదు కుంటుబడింది ఈ కార్యక్రమాలంతా మళ్ళా రావాలంటే జగనన్న ప్రభుత్వం రాజశేఖర్ రెడ్డి గారు ముద్దు పాలన సాగిస్తానే అనేక సంక్షేమాలతో పాటు రాష్ట్రం అభివృద్ధి ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను सर उ